హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఆత్మ ప్రణామాలు. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల మేడంకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనం పత్రిజీ పిరమిడ్ జగత్ ప్రాజెక్ట్ మూడవ వార్షికోత్సవాన్ని తిరుపతి తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్ ప్రాంగణంలో పద్మావతి పిరమిడ్ ధ్యాన మందిరంలో ఫంక్షన్ హాల్ అక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాం, గెట్ టుగెదర్ సెలబ్రేషన్స్. మరి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా, పీపీజే ప్రాజెక్ట్లో ఉన్న ప్రతి మాస్టర్కి నా ఆత్మీయ ఆహ్వానం. అందరూ వచ్చి పత్రిజీ పిరమిడ్ జగత్ మూడవ వార్షికోత్సవ సంబరాల్లో పార్టిసిపేట్ చేస్తారని, అందరినీ కొంచెం సత్కరించుకునే అవకాశాన్ని ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదే మనందరి ఘన విజయం. మనము జూన్ నెల డొనేషన్స్ వరకు 90 పిరమిడ్లకి 90 గ్రామాల్లో డొనేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇది అద్భుతమైన ఘన విజయం. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది మనందరి విజయం కాబట్టి దీన్ని సెలబ్రేట్ చేసుకుందాం. గెట్ టుగెదర్ ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ అందరూ తిరుపతి తిరుచానూరు సెప్టెంబర్ 13 శనివారం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5:30 గంటల వరకు ఈ సెలబ్రేషన్స్ ఉంటాయి. తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్ ప్రాంగణంలో ఉన్న పద్మావతి మెడిటేషన్ హాల్. కాబట్టి ఇది అందరికీ ఆత్మీయ ఆహ్వానం. తెలంగాణ, ఆంధ్ర దూరంగా ఇంకా ఎవరున్నా వాళ్ళందరూ కూడా రిజర్వేషన్ చేయించుకోండి. సెప్టెంబర్ 13 మార్నింగ్కి రావడానికైనా లేదా ముందు రోజు వచ్చి అక్కడ ఉండడానికైనా అకామిడేషన్ ఉంటుంది. రూమ్స్ కావాల్సిన వాళ్ళు ఫ్లయర్లో ఉన్న ఆ రూమ్ నంబర్స్కి, సెల్ నంబర్స్కి కాల్ చేయండి. అలాగే డార్మిటరీస్ ఉంటాయి, అక్కడ లాకర్స్ ఉంటాయి, సేఫ్టీగా పెట్టుకోవచ్చు మన లగేజీ. రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు సదన్లో. కాబట్టి రూమ్స్ కావాల్సిన వాళ్ళు నా నంబర్కైనా కాల్ చేయండి, లేదా ఫ్లయర్లో ఉన్న నంబర్స్కైనా కాల్ చేసి ఎన్ని రూమ్స్ కావాలో చెప్పండి, ఎంతమంది వస్తున్నారు. అందరూ త్వరపడండి, రిజర్వేషన్ చేయించుకోండి. 2 నెలల ముందే రిజర్వేషన్స్ కౌంటర్ ఓపెన్ అవుతుంది. మొన్న 11వ తారీఖు నుండే మనకి సరిపోతుంది టైము. కాబట్టి త్వరగా ఇంకా చేయించుకొని వాళ్ళు ఉంటే చేయించుకొని, ఎవరెవరు వస్తున్నారో రూమ్స్ కావాల్సిన వాళ్ళు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అందరికీ ఆత్మీయ ఆహ్వానం. పీపీజే ప్రాజెక్ట్లో ఉన్న ప్రతి ఒక్కరూ వస్తారని నా మనవి, రావాలని అభ్యర్థన. Thank you, thank you friends, bye.